నమస్కారం. తెలుగు వన్ అగ్రికల్చర్ ప్రేక్షకులందరికీ కూడాను Westwood FPO farmer producer organisation తరపున మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మనం చూస్తున్నటువంటి సైట్ను మీరు గమనిస్తున్నట్లయితే సుబాబుల్ పంట నరికిన తరువాత ఇక్కడికి మన ఎఫ్పిఓ సైట్ దగ్గరికి రైతులు ట్రాక్టర్ల ద్వారా వారి యొక్క సరుకుని తీసుకువస్తారు. సుమారుగా ఈ ట్రక్కులో 6 నుంచి 8 టన్నుల వరకు రైతులు తీసుకొని వస్తారు. ఈ ట్రాక్టర్ ద్వారా వచ్చినటువంటి కర్రని మెజర్ చేయటానికి యాక్యురేట్గా ఇక్కడ మీరు గమనించుకోవచ్చు. ఇది ఎలక్ట్రానిక్ కాటా. ఇది 40 టన్నుల వరకు మనం మెజర్ చేయొచ్చు. రైతు తన యొక్క ట్రాక్టర్ ద్వారా తీసుకువచ్చినటువంటి ఈ కర్రని ఈ విధంగా మనం మెజర్ చేస్తాము. రైతు సోదరులరా, ఈ subabul jamail market rate for example ton 5,000 ఉందనుకోండి. సుబాబుల్ ఒక దళారి 5,300, 5,400 ఇస్తాడు అని మిమ్మల్ని మభ్య పెడుతూ ఉంటాడు. కారణం ఏమిటో రైతు సోదరులందరూ కూడాను గమనించుకోవాలి. అలాంటి సమయంలో మీరు కాటా దగ్గరకు వచ్చిన తరువాత మీ యొక్క కాటా కరెక్ట్గా ఉన్నదా లేదా అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇంకొక ట్రాక్టర్ వచ్చింది మన ఎఫ్పిఓ కాటాకి. ఆ రైతు తీసుకువచ్చి కాటా మీద నిలబెడతాడు. నిలబెట్టిన వెంటనే మనము కాటా కొట్టేస్తాము. ఎగ్జాక్ట్గా ఎంతైతే కర్ర వచ్చినదో అంతా మనకి ఇక్కడ డిస్ప్లే వస్తుంది. ఇక్కడ చూడండి, మీరు గమనించుకోండి, ఇక్కడ డిస్ప్లే 8,900, 8,880 అనమాట. అంటే 8.8 మెట్రిక్ టన్ అనమాట. మన ఎఫ్పిఓ రాకముందు ఏం జరిగేది అంటే, ఎప్పుడైతే రైతు యొక్క కర్రను లారీలో లోడ్ చేస్తారో ఆ టైంలో రైతు యొక్క సరుకుని కాటా పెట్టేవారు. అది 2 రోజులు అవ్వచ్చు, 3 రోజులు అవ్వచ్చు. ఆ 3 రోజుల తర్వాత కాటా పెడితే ఆరుదలతోటి కనీసము 20% పోతుంది. అంటే 8 టన్నులకి కనీసము 1.5 టన్ను రైతు నష్టపోయే పరిస్థితి ఉండేది. అదే ఎఫ్పిఓ ఫార్మేషన్ అయిన తర్వాత తన యొక్క సరుకుని కొట్టిన వెంటనే కాటా దగ్గరకు తీసుకొచ్చిన వెంటనే మనం వేయింగ్ చేస్తాము, కాటా పెట్టేస్తాము. ఆ విధంగా ఎఫ్పిఓ వచ్చిన తర్వాత రైతులకు సౌకర్యంగా ఉంది. అంతకుముందు దళారులు 2 రోజుల తర్వాత, 3 రోజుల తర్వాత, 4 రోజుల తర్వాత కాటా పెట్టేవారు. దాని వలన రైతు ఎంతో నష్టపోయేవాడు. ఒక ట్రాక్టర్ తీసుకొస్తే 1.5 టన్నులు నష్టపోయేవాడు. 1.5 టన్నులు ఇవాళ మార్కెట్ రేటు ప్రకారం ఎంత అవుతుందండి? 7,500 రూపాయలు ఒక ట్రక్కులో నష్టపోయే పరిస్థితి ఇదివరకు ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. రైతు సోదరులరా, మన westwood FPOలో ఎలక్ట్రానిక్ కాటా ద్వారా బిల్లింగ్ ఎలా జరుగుతుందో ఇప్పుడు గమనించుకుందాం. చూడండి, ఇది కంప్యూటరు, ఇది ప్రింటరు. ఇక్కడ ఆ వచ్చిన ట్రక్కు యొక్క కాటా పెట్టిన వెంటనే ఇక్కడ మీకు బిల్లు వస్తుంది. డేటు, టైము, బండి నెంబర్, అది ఏ రైతుది అనే విషయం కూడా ఈ బిల్లు మీద మీరు గమనించుకోవచ్చు. మొత్తం ఎంత కాటా వచ్చిందో మీరు గమనిద్దురు. కానీ చూడండి రైతు మిత్రులారా, మన westwood FPOలో ఈ విధంగా ఎలక్ట్రానిక్ బిల్లు ఇవ్వటం జరుగుతూ ఉంది. కర్ర వచ్చిన వెంటనే వేయింగ్ జరుగుతుంది. జరిగిన వెంటనే ఈ విధంగా ఎలక్ట్రానిక్ బిల్లు ఇవ్వటం జరుగుతుంది. రైతు సోదరులారా, ఇందాక అక్కడ వేయింగ్ జరిగింది. అక్కడ ఈ కాటా అయిన తర్వాత బిల్లు తీసుకున్న ఆ ట్రక్కు ఇక్కడికి వస్తుంది మన సైట్లోకి. ఇదంతా కూడాను westwood FPO యొక్క సైటు. రైతు పొలంలో నుండి కర్ర వచ్చిన తర్వాత ఇక్కడ ప్రాసెస్ చేస్తాము. ఇక్కడ ప్రాసెస్ చేసిన తర్వాత ఈ లారీలో లోడ్ చేసి మనం ఐటీసీ కంపెనీకి సప్లై చేస్తాం. మనం కొన్ని పేపర్ కంపెనీలు ముడి కర్రను తీసుకుంటాయి, కొన్ని పేపర్ కంపెనీలు తాట తీసినటువంటి కర్రను తీసుకుంటాయి. అయితే మన westwood FPO ITC కంపెనీకి సప్లై చేస్తున్నాం కాబట్టి సుబాబుల కర్రని తాట తీసి లోడ్ చేసి ఐటీసీ కంపెనీకి పంపిస్తాము. ఈ కర్ర మూడు రకాలుగా ఉంటుంది. సన్న కర్ర, మీడియం సైజ్, మంచి సైజు ఉన్నటువంటి కర్ర. బాగా సన్నగా ఉన్న కర్రని మీరు ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇది ఈ సన్న కర్ర, ఇది దేనికి పనికిరాదండి, ఇది వేస్ట్ అయిపోతుంది. మనం ఏ సైజు నుంచి మనం తీసుకుంటాము అంటే, మీరు పాత ట్యూబ్ లైట్ ఉందా, ఆ ట్యూబ్ లైట్ సైజు, ఆ సైజు కర్ర మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఇగో ఇది చూడండి మీరు, ఇది ట్యూబ్ లైట్ సైజు ఉంటుంది. ఈ సైజు నుండి ఇంకా ఎంత సైజు ఉన్నా కూడా పేపర్ కంపెనీలు తీసుకుంటాయి. అది రైతుకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీనికన్నా సన్నగా ఉంటే అది పేపర్ కంపెనీలు అనుమతి ఇవ్వరు, వారు తీసుకోరు. దానివలన రైతుకి నష్టం వస్తుంది. కాబట్టి ఈ సైజు వచ్చిన తర్వాత దీనిపై నుండి ఎంత సైజు ఉన్నా కూడా అన్ని పేపర్ కంపెనీలు తీసుకుంటాయి. ఇప్పుడు ఆ ట్రాక్టర్ ద్వారా వచ్చినటువంటి ముడి కర్రను మనము డీబార్క్ చేస్తాం, అంటే తాటను తీస్తాం. ఆ తాట తీసే ప్రాసెస్ ఎలా అనేది మీకు తెలియజేస్తాను. ఒక ముఠ 20 మంది ఉన్నారనుకోండి. ఆ 20 మంది ఉదయం నుండి సాయంత్రం వరకు డీబార్క్ చేస్తూ ఉంటారు. సాయంత్రం అయ్యే లోపల ఒక 30 టన్నులు డీబార్క్ చేయగలరు. ఆ 30 టన్నులని అదే రోజు మనం లారీలో లోడ్ చేసి వెంటనే పంపించాలి. ఏమాత్రము ఆలస్యమైన కర్రలో ఆరుదల వస్తుంది, తూకం తగ్గిపోతుంది, దానివల్ల రైతు నష్టపోతాడు అనమాట. డీబార్క్ మిషన్ వాడటం వలన ఒక టన్నుకి సుమారుగా అర లీటరు నుండి 3/4 లీటరు వరకు డీజిల్ కన్సంప్షన్ జరుగుతుంది. ఒక గంటలో 10 టన్నులు మనం డీబార్క్ చేయవచ్చు. రైతు మిత్రులారా, ఇప్పుడు మీరు దీన్ని గమనించుకున్నట్లయితే ఈ డీబార్క్ చేసినటువంటి కర్ర మిషన్ ద్వారా చేసింది ఇది. ఇది చూడండి, చక్కగా తాట మొత్తం ఊడిపోయింది. అంతకుముందు డీబార్క్ మిషన్ లేనప్పుడు వీళ్ళు కత్తులతోటి చేసేవారు. ఆ కత్తులతోటి చేసే క్రమంలో కూలీలు కొంచెం ఏమరపాటు ఉన్నా కూడా చెయ్యి కట్ అవుతూ ఉండేది, కొంచెం ప్రమాదాలు జరుగుతూ ఉండేవి. అయితే ఇప్పుడు ఆ సమస్య లేదు. మరొక విషయం ఏమిటంటే, అంతకుముందు రోజు మొత్తం చేస్తే ఒక 5 టన్నులు డీబార్క్ చేసేవారు. అదే 20 మంది కూలీలతోటి ఈరోజు 30 టన్నులు డీబార్క్ చేయటం జరుగుతూ ఉందన్నమాట. మిత్రులారా, ఈ సుబాబుల కర్రని డీబార్క్ చేసిన తర్వాత వచ్చినటువంటి ఈ తాట మీరు గమనించుకున్నట్లయితే చూడండి, ఇక్కడ ఇదంతా కూడాను ఆ సుబాబుల కర్ర మీద తాట, అలాగే ఈ ముక్కలు చిన్న చిన్న సన్నగా ఉన్నటువంటి కర్ర యొక్క ఈ ముక్కలు మీరు గమనించుకోవచ్చు. ఇట్లా వస్తే ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా సుబాబుల యొక్క తాట బై ప్రోడక్ట్. ఇది ఈ తాటని బాయిలర్స్లో మనం ఉపయోగించుకోవచ్చు. అలాగే వంట చెరుకు కూడా దీనిని మనం ఉపయోగించుకునే పరిస్థితి ఉంది. ఈ తాట మీరు ఒక మెట్రిక్ టన్ను సుబాబుల నుండి 200 కేజీల నుండి 250 కేజీల వరకు కూడాను ఈ తాట వస్తుంది. ఈ తాటని ఒక మెట్రిక్ టన్ను 1000 రూపాయలు ఇచ్చి ఈ కంపెనీల వాళ్ళు, బాయిలర్స్ వాళ్ళు, ఇటుక బట్టీల వాళ్ళు, సిమెంట్ కంపెనీల వాళ్ళు ఇది తీసుకెళ్తూ ఉంటారు.